హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మరొక భారీ శుభవార్త అయితే తీసుకొచ్చేసిందండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు అనేక అంశాలపైన చర్చించడం జరిగిందండి. ఇందులో భాగంగానే మహిళా సంక్షేమం కోసం ఆయన మరొక సరికొత్త పథకాన్ని అమలు చేయబోతున్నట్లు ప్రభుత్వం తరపున ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఇక దీనికి సంబంధించి విధి విధానాలు రూపొందించాలని చెప్పి, అర్హులు అలాగే అనర్హులను కూడా గుర్తించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన చేయడం అయితే జరిగింది. ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సూపర్ 6 హామీలు ఉన్నాయో, ఈ సూపర్ 6 హామీల్లో భాగంగా కొన్ని పథకాలను అయితే ఆయన అమలు చేసేందుకు ఏర్పాటు అయితే చేశారండి. ఇప్పటికే కొన్ని పథకాలను ఆయన అమలు చేయడం కూడా జరిగింది. మరి ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం తరపున ఆయన యొక్క పథకాలను అమలు చేసేటువంటి నేపథ్యంలో రైతులందరికీ అలాగే మహిళలకు కూడా ఎన్నో ఉపయోగపడేటువంటి పథకాలు ఆయన రిలీజ్ చేయడం అయితే జరిగిందండి. అదేవిధంగా మహిళలు అలాగే రైతుల్ని దృష్టిలో పెట్టుకుని మరి వీరందరికీ సంబంధించి రెండు అతి ముఖ్యమైన పథకాలు ప్రారంభించాలని కూడా ఆయన క్యాబినెట్లో సమావేశాల్లో ఆదేశించడం అయితే జరిగింది. మరి తాజాగా ఆల్రెడీ ఒక పథకం మహిళల కోసం విడుదల చేస్తాము అని చెప్పి ఆ పథకానికి సంబంధించి రెండో విడత పెండింగ్ డబ్బులు కూడా మరి ఈ రోజు నుంచి కూడా మహిళల ఖాతాల్లోకి జమ చేస్తూ వచ్చారండి. మరి తాజాగా మరొక పథకం ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 18 నుంచి 59 సంవత్సరంలో లోపు ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సంవత్సరానికి 18,000 రూపాయలు చొప్పున మరి ఇచ్చేటువంటి పథకాన్ని ఆయన ప్రారంభించబోతున్నారు. మరి ఈ పథకం ద్వారా ఎవరికి మేలు జరుగుతుంది, అలాగే కొన్ని అని చెప్పి కొన్ని విషయాల్ని ఈ వీడియోలో క్లియర్గా చెప్తానండి. మరి తాజాగా వచ్చినటువంటి సమాచారం ప్రకారం ఈ వీడియోలో నేను మీకు పూర్తిగా తెలియజేస్తాను. అదేవిధంగా ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, అలాగే అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటో, ప్రభుత్వం తీసుకోబోతున్న నిర్ణయాలన్నీ కూడా ఈరోజు వీడియోలో నేను మీకు క్లియర్ అండ్ క్లారిటీగా తెలియజేస్తున్నానండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా, పథకాల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్ళకి కూడా మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళు అవుతారనమాట. అదేవిధంగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మన వీడియోని ఫాలోయింగ్ అవుతూ ఉంటే కనుక మీకు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాల యొక్క సమాచారం అనేది మన ఛానల్లో ఎప్పటికప్పుడు నేను అందజేస్తూ ఉంటాను అనమాట. కాబట్టి తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. మరి లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల కోసం మరొక పథకాన్ని సీఎం చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 తీసుకురావడం అయితే జరిగిందండి. సూపర్ 6 పథకాల ప్రకటించడం అంటే మరొక పథకాన్ని ఆయన అమలు చేయబోతున్నారు. మరి ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 18 సంవత్సరములు దాటి 59 సంవత్సరంలోపు ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా మేలు అనేది జరగబోతోందండి. మరి ఈ పథకం గురించి ఆల్రెడీ మనం కొన్ని వీడియోల్లో మాట్లాడుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు తాజాగా నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు మరి కీలకంగా ఈ పథకం పైన చర్చించడం కూడా జరిగింది. ఈ పథకాన్ని ఎలా అమలు చేయాలి, దీనికి సంబంధించిన విధి విధానాలు ఏంటి, అర్హతలు ఏంటి, మరి ఎవరి యొక్క పథకాన్ని అర్హులుగా చేయాలి, ఎలా నిర్దేశించాలి అని చెప్పి, ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది మహిళలు ఉన్నారు, అదేవిధంగా 18 నుంచి 59 సంవత్సరం లోపు ఉన్న మహిళలందరికీ కూడా యొక్క పథకాన్ని ప్రతి నెల ఇవ్వాలా లేకపోతే ఒకేసారి 18,000 రూపాయలు అకౌంట్లో జమ చేయాలా అనే అంశాలపైన ఆయన చర్చించి అధికారులకు కొన్ని సూచనలు అయితే జారీ చేయడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా 18 సంవత్సరంలో దాటి 59 సంవత్సరం లోపు ఉండి రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ యొక్క పథకానికి అర్హులని చెప్పి ఆయన చెప్పడం అయితే జరిగిందండి. మరి యొక్క పథకాన్ని ఆడబిడ్డ నిధి పేరుతో ఈ యొక్క పథకాన్ని అమలు చేస్తాము అని చెప్పి కూడా ఆయన చెప్పడం అయితే జరిగిందండి. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు కూడా జారీ చేయడం అయితే జరిగిందనమాట. మరి ఖచ్చితంగా ప్రతి మహిళకి కూడా 18 సంవత్సరములు దాటి 59 సంవత్సరం లోపు వయసు కలిగి ఉండటమే కాకుండా ration card, Aadhaar card, bank account అనేది తప్పనిసరిగా ఉండాలి. దీంతో పాటుగా ఇంకొక సర్టిఫికేట్ కూడా అడిగే అవకాశం ఉందండి. అదేంటంటే క్యాస్ట్ సర్టిఫికేటు, అలాగే మీ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా మీరు సేకరించి దగ్గర పెట్టుకోవాలన్నమాట. దీనికి సంబంధించి పూర్తి స్థాయి విధి విధానాలను ప్రభుత్వం రూపొందించే పనిలో కూడా ఉందండి. ఇప్పటికే ఆల్రెడీ మహిళలకు సంబంధించి పిల్లలు చదువుకోవాలి అని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు మరి ఎవరైతే స్కూల్కి వెళ్ళే పిల్లల యొక్క తల్లులు ఉన్నారో వారందరికీ కూడా ఆర్థిక భరోసాని కల్పిస్తూ అన్నదాత సుఖి తల్లికి వందనం పథకాన్ని విడుదల చేయడం అయితే జరిగిందండి. మరి గతంలో డబ్బులు పడనటువంటి వాళ్ళకి కూడా నిన్నటి రోజున డబ్బులు పడుతూ ఎవరికైతే తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులు పెండింగ్లో ఉన్నాయో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ చేయడం అయితే జరిగిందనమాట. మరి ఇదే విధంగా కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు దీని ప్రకారంగా నిర్ణయం తీసుకుని ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి మరొక హామీ నెరవేర్చాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుందండి. ఈ పథకం ద్వారా ప్రతి నెల కూడా 15,000 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 అని చెప్పడం అయితే జరిగిందండి. ఈ 18,000 రూపాయల పథకానికి కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారనమాట. ఈ లోపుగా మీరు ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోవాలి అని చెప్పి తల్లికి వందనం పథకంలో కొన్ని తప్పులు జరగటం వల్ల కొంతమందికి డబ్బులు అనేవి అకౌంట్లో జమ కాలేదండి. రెండో విడతలో కూడా చాలామందికి డబ్బులు జమ కాని వారి మహిళలు అయితే చాలామంది నిరుత్సాహంగా ఉన్నారనమాట. మరి అక్కడ జరిగిన పొరపాటు ఇక్కడ జరగకుండా ఉంటే కనుక ఉండకుండా మరి మనం చూసుకోవాలి. అదేవిధంగా ప్రతి సంవత్సరము కూడా 18000 రూపాయలు జమ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ డబ్బులు మరి మనందరి ఖాతాలోకి జమ కావాలి అంటే మీరు ఏం చేయాలి అన్న విషయాల్ని క్లియర్ అండ్ క్లారిటీగా తెలుసుకుందాము. అలాగే దీనికి సంబంధించిన మరొక ముఖ్యమైన అర్హత ఏంటని చూసుకుంటే పట్టణాల్లో 1000 చదరపు అడుగుల కన్నా ఎక్కువగా స్థలం ఉన్నా కానీ వాళ్ళని అనర్హులుగా చేయడం అయితే జరిగిందండి. అదేవిధంగా మెట్ట మాగాణి 13 ఎకరాల కన్నా ఎక్కువ ఉండకూడదు. అలాగే కుటుంబంలో ఎవరు కూడా ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండకూడదు. దీంతోపాటు ఎవరు కూడా 12,000 కన్నా ఎక్కువ జీతం తీసుకుంటూ ఉండకూడదండి. అదేవిధంగా 300 యూనిట్ల కన్నా కరెంటు బిల్లు ఎక్కువ రాకూడదు. 4 వీలర్ వెహికల్ అనేది ఉండకూడదు అనమాట. ఇలా 6 దశల ధృవీకరణ అను కూడా తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మనకి తల్లి వందనం పథకంలో ఏ విధంగా 6 దశల ధృవీకరణ పరిగణలోకి తీసుకుంటుందో అదేవిధంగా ఆడబిడ్డ నిధి పథకానికి కూడా ఈ యొక్క 6 దశల ధృవీకరణ తీసుకోవడం అయితే జరుగుతుంది. మరి 6 దశల ధృవీకరణలో నేను చెప్పినటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మీకు ఈ యొక్క పథకం అనేది వచ్చే అవకాశం లేదనమాట. ఆల్రెడీ మీరు తల్లి వందనం పథకంలో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మీరు చూడటం అయితే జరిగిందండి. మరి ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే కనుక మళ్ళీ కూడా మీకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులు అనేవి రావన్నమాట. ఇప్పటికే తల్లికి వందనం పథకం రాకుండా మీకు చాలామందికి ఉంది కదండి. మరి ఆడబిడ్డ నిధి పథకం కూడా రాకపోతే రాదా అని చెప్పి మరొక డౌట్ ఉంటుంది. మరి ఏంటంటే తల్లికి వందనం పథకం మాకు అందుతూ ఎవరికైతే అందిందో వారందరికీ కూడా ఆడబిడ్డ నిధి పథకం వస్తుందా అని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారండి. తల్లికి వందనం పథకం అనేది మీ పిల్లలకి ఇచ్చేటటువంటి పథకం. మరి ఆడబిడ్డ నిధి పథకం అనేది మీకు ఇచ్చే పథకం. SC, ST, BC, minority, OC అన్ని కులాలకు సంబంధించి ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుందండి. 18 నుంచి 59 సంవత్సరాల వయసు ఉండి రేషన్ కార్డు ఖచ్చితంగా ఉండి, అన్నిటికైనా ముఖ్యమైనది ఏంటంటే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అనేది కూడా ఖచ్చితంగా మీరు చేయించుకుని ఉండాలన్నమాట. ఎవరికైతే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ ఉంటుందో అలాంటి వారికే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేవి వస్తాయండి. ఒకవేళ మీరు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో యాడింగ్ అవ్వకపోయినా కానీ ఈ పథకం ద్వారా మరి మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదనమాట. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించండి. ఏదో ఒక సచివాలయ పరిధిలోకి, ఏదో ఒక సచివాలయ హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో మీరు ఉండాలి. లేకపోతే కనుక మీకు ఈ డబ్బులు అనేవి రావండి. ఈ డబ్బులే కాదు, మీకు ఏ పథకం ద్వారా కూడా డబ్బులు రావన్నమాట. కాబట్టి ప్రభుత్వం మీరు మిమ్మల్ని హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో యాడింగ్ చేసిందా లేదా అని చెప్పి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మరి అదేవిధంగా మీరు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శాశ్వత నివాసితులే ఉండాలి. అక్కడే మీకు అడ్రస్ ప్రూఫ్ కూడా మీరు ఉండాలండి. అడ్రస్ ప్రూఫ్ లేకపోయినా కానీ మిమ్మల్ని ఈ పథకం నుంచి తొలగించడం అయితే జరుగుతుంది. కాబట్టి ఆడబిడ్డ నిధి ద్వారా నిధి పథకం మీకు రావాలి అంటే కనుక ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా మేము ఆంధ్రప్రదేశ్లో శాశ్వత నివాసులు అని చెప్పి హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అనేది చేయించుకుని ఉండాలి. మీకు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో ఉండాలండి. అదేవిధంగా రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఇవన్నీ కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అదేవిధంగా మీరు ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేసుకున్నారా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఈ పథకాన్ని త్వరలోనే ప్రారంభించబోతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి దీంతో పాటుగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారికి తప్పనిసరిగా బ్యాంక్ అకౌంటు, అదేవిధంగా ఎన్పిసిఎల్ లింకింగ్ అనేది చేయించుకుని ఉండాలని చెప్తున్నారు. మరి ఎప్పుడైతే మీకు బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఎల్ లింకింగ్ అనేది చేసుకుని ఉంటుందో మరి అవన్నీ కూడా మరి ఉన్నాయా, అప్డేటెడ్గా ఉన్నాయా లేదా అని చెప్పి ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ఇదివరకు మీరు చేసుకుని ఉన్నా కానీ అది కొన్ని కారణాల వల్ల మరి డియాక్టివేట్ అయిపోయిందా లేకపోతే ఖచ్చితంగా అది నడుస్తుందా లేదా అని చెప్పి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. మరి మీకు ఎన్పిసిఐ లింకింగ్ అనేది యాక్టివ్లో ఉందా లేదా అని మీరు తెలుసుకోవాలి అనుకుంటే మీరు మీకు ఏ బ్యాంకులో అయితే మీకు అకౌంట్ ఉందో ఆ బ్యాంకుకి వెళ్ళి ఖచ్చితంగా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. మీరు ఈ విధంగా అన్నీ చెక్ చేసుకొని రెడీగా ఉంచుకుంటే మరి గవర్నమెంట్ వారు డబ్బులు రిలీజ్ చేయగానే మీ అకౌంట్లో పడతాయి. ఒకవేళ మీరు ఎన్పిసిఐ లింకింగ్ అనేది లేకపోతే డబ్బులు అనేవి అకౌంట్లో పడకుండా మళ్ళీ తిరిగి ప్రభుత్వం అకౌంట్లోకి వెళ్ళిపోతాయండి. అప్పుడు మళ్ళీ కూడా మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకింగ్ అవన్నీ చేసుకున్నా కానీ మళ్ళీ తిరిగి వస్తాయా రాదా అనేది గ్యారంటీ లేదనమాట. కాబట్టి ఈ ప్రాబ్లమ్స్ అన్నీ మరి మనకు రాకుండా ఉండాలంటే కనుక ఖచ్చితంగా మీరందరూ కూడా ఇవన్నీ కూడా రెడీగా చేసుకుని సిద్ధం చేసుకుని సిద్ధంగా ఉండండి. అప్పుడు మీకు యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అదేవిధంగా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి డబ్బులు అయితే మీ అకౌంట్లో జమ అవుతాయి అన్నమాట. ఇదండి వాటి వీడియో. కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.